నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న విశ్వసాయి డాక్టర్ SRK పాఠశాలలో శనివారం గ్రాండ్ పేరెంట్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల డైరెక్టర్లలో ఒకరైన వై శివసంకేత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా శివసంకేత్ మాట్లాడుతూ ఇప్పటి జనరేషన్ పిల్లలు సెల్ ఫోన్ లేనిదే అన్నం కూడా తినడం లేదని అన్నారు. అటువంటి పిల్లలను మరిపించి అన్నం పెట్టడంలో గ్రాండ్ పేరెంట్స్ the ముఖ్య పాత్ర అన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పిల్లలకు గేమ్స్ నిర్వహించారు. డైరెక్టర్లు కృష్ణమోహన్, శివసంకేతులు విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రిన్సిపల్ రఘురాం ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, గ్రాండ్ పేరెంట్స్ కి ధన్యవాదాలు తెలిపారు.
A heartful welcome to each and every one of you. Thank you for being here. And to all our little stars of Viswasai Doctor S R K School, a very, very good morning to all of you. Thank you. Now I'd like to request each and every one of you to give a big round of applause to all your grandparents who are sitting there. And I hope the parents and grandparents who are sitting here today, our message is very clear. Viswasai Doctor S R K స్కూల్లో ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు ఎంతో ఇన్ఫర్మేషన్, ఎంతో అడ్వాన్స్మెంట్, అది టెక్నాలజీలో కావచ్చు, అది ఫోన్స్ ద్వారా పిల్లలకి మనం అన్నం పెట్టేటప్పుడు కూడా ఫోన్స్ చూపించి అన్నం పెట్టాల్సిన సిచ్యువేషన్స్కి ఇప్పుడు వస్తున్నాయి. But I know the sacrifices that you are making. The next generation, మీ పిల్లలు ఇప్పుడున్న స్కెడ్యూల్స్లో ఎంతో బిజీగా ఉంటారు. వాళ్ళ టైంని కన్సిడర్ చేస్తూ మీరు ఆల్రెడీ ఒక జనరేషన్ని లిఫ్ట్ చేశారు. ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా అదే బాటలో నడవడానికి మీరు ఎంతో కష్టపడుతూ మీరు వాళ్ళు సుఖంగా ఉండాలని ఇంకా వాళ్ళ పిల్లలకి కూడా సపోర్ట్ చేస్తున్నారు. దానికి మనస్ఫూర్తిగా to each and every one of you would like to thank you for all your sacrifices you are still making. Here in Viswasai Doctor S R K School, it's not just about ఏదో అకాడమిక్స్ ప్రోగ్రామ్స్ చేయడమే కాదు, వాల్యూస్, ఎథిక్స్, అది మీకంటే వాళ్ళకి ఇంకా ఎవరు బెటర్గా నేర్పించలేరు అనేది మా దృఢమైన నమ్మకం. సో మీరు ఇది ఆల్రెడీ మీ ఇంట్లో చేస్తున్నారు, దాన్ని కంటిన్యూ చేస్తూ మా టీచర్స్ మా management, everybody is trying to inculcate that into them. What we promise to all of you is that ఇక్కడ స్పెండ్ చేసే ఫైవ్ సిక్స్ అవర్స్ ఏదైతే మా ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ ఇక్కడ స్పెండ్ చేస్తున్నారో, మీరు ఇన్కల్కేట్ చేసిన వాల్యూస్, ప్రిన్సిపల్స్ వాటిల్ని ఇంకొంత బెటర్ లెవెల్లో ఇంకొంచెం అడ్వాన్స్డ్గా వాళ్ళకి ఇస్తూ ఎవ్రీ డే వాళ్ళ కోసం ఇక్కడ వర్క్ చేస్తున్న మా ఇన్ఛార్జెస్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఒకసారి I think I request all the students to please give them a big round of applause for taking care of each and every one of you here. So once again, to all the grandparents, to the parents, thank you for believing in us. Thank you for believing in Viswasai. All of us are committed to make sure that these young stars who are here today will become the brightest stars and citizens of best citizens of India tomorrow. Thank you for coming here and celebrating this Grandparents' Day to, uh, with Viswasai Doctor S R K School. Thank you so much.
ఒకరు అనే దానికోసం ఈ గ్రాండ్ పేరెంట్స్ డేని మనం ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము. ఇప్పుడు మీతో మాట్లాడినటువంటి శివసాకేత్ సారు ఫారెన్ స్టడీస్ ఎక్కువగా ఫారెన్లో ఉండొచ్చారు. ఈ తెలుగు మాట్లాడడం కూడా చాలా కష్టం. చాలా సంవత్సరాలు యూఎస్లో ఉండొచ్చారు. కానీ ఇప్పుడు చాలా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మెయింటైన్ చేస్తున్నారు. చాలాసార్లు నాకు చెప్పింది మేనేజ్ ఇక్కడ స్టాఫ్కి, స్టూడెంట్స్కి the best మనం ఇవ్వాలి. పేరెంట్ స్టూడెంట్ మనకు చాలా ఇంపార్టెంట్. ఈ జనరేషన్కి ఏం కావాలి వాళ్ళకి, ఇప్పుడు ఉంటే ఈ చిన్న పిల్లలు మన దగ్గర ఉండేవాళ్ళు ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఏం కావాలి అది మనం ఇవ్వాలి. దానికి మనం ప్రతిరోజు నేర్చుకోవాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి, వాళ్ళకి ఇవ్వాలి. అదే ఆ ఎయిమ్ తోటి మేము ముందుకు వెళ్తున్నాము. డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ లెగసీ ఇది పెట్టి ఇప్పటికి ముప్పై ఆరు సంవత్సరాలు అయింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఏమో స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్లో విశ్వసాయి వాళ్ళు మన మేనేజ్మెంట్ టేక్ ఓవర్ చేయడం జరిగింది. అప్పటికి ఇప్పటికి ఈరోజు లెవెన్ హండ్రెడ్ స్ట్రెంగ్త్కి మనం రీచ్ అయ్యామంటే మా స్ట్రెంగ్త్ బలము ఓన్లీ పేరెంట్స్, స్టూడెంట్స్. మా స్టార్ క్యాంపెయినర్స్ ఎవరంటే స్టూడెంట్స్. మీకు తెలుసు, ఎప్పుడు కూడా విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ టీచర్స్ ఎవరు కూడా క్యాంపెయినింగ్కి వెళ్ళరు. It is the first principle. అసలు ఎవరు వెళ్ళరు, వెళ్ళమని మేము చెప్పం. మన దగ్గర డెబ్బై మంది స్టాఫ్ ఉంటే అరవై నాలుగు మంది ఓన్లీ లేడీస్ స్టాఫ్ ఉన్నారు. ఎవరిని రోడ్డు మీదకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మీరు వెళ్ళి అడ్మిషన్ తీసుకురండి, వెళ్ళి మన గొప్పతనాన్ని చెప్పండి, వాళ్ళ ముఖం మీద తలుపేస్తే అయినా పర్వాలేదు సర్దుకోండి అని మేము ఎప్పుడు చెప్పం. వేరే వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది గురించి నేను మాట్లాడతాను. కాబట్టి ఇక్కడ స్టాఫ్కి ఒక టీచర్ రియల్గా ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఉంది. హ్యాపీగా మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వస్తారు, ఫోర్ థర్టీకి స్కూల్ అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళిపోతారు. వాళ్ళకి కావాల్సిన సిఎల్స్, శాలరీస్ ముప్పై తేదీ ఇవ్వటం, స్టాఫ్ని ఎంత బాగా చూసుకుంటే మేనేజ్మెంట్ నేను బాగా నమ్ముతాను. ముప్పై రోజులు కష్టపడినందుకు ముప్పై రోజులు శాలరీ మనం ఇచ్చామంటే పిల్లల కోసం టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు the best ఇస్తారు. దాన్ని నేను చాలా గట్టిగా నమ్ముతాను కాబట్టి మేనేజ్మెంట్ కూడా నేను అదే చెప్తాను. లక్కీగా ముప్పై ఒకటి కాకుండా ముప్పై తేదీ శాలరీస్ ఇస్తాం ఇక్కడైతే. అందుకని మన దగ్గర స్టాఫ్ ఎప్పుడు కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్న స్టాఫ్ కూడా ఉన్నారు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. ఇది జనరల్గా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ జరగని పని. ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఐదు మంది ఉన్నారు, పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఉంటారు. అంటే ఎందుకు మీకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఒక టీచర్ ఉండి రేపు ఇంకో టీచరు, ఒక నాలుగు రోజుల తర్వాత ఇంకో టీచరు, ఇలా ఉండటం వల్ల మీకు వాళ్ళతో సరైన రిలేషన్ ఏర్పడదు, పిల్లలకి వాళ్ళతో సరైనటువంటి కాంటాక్ట్స్ ఉండవు. సో విశ్వసాయి గొప్పతనం ఏంటంటే ఫ్రీక్వెంట్ చేంజెస్ అనేది ఉండనే ఉండదు. టీచర్స్ వాళ్ళకు వాళ్ళుగా ఏదైనా మ్యారేజ్ వెళ్ళిపోయిన వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండి వెళ్తే తప్ప ఇక్కడ అలాంటి చేంజెస్ ఉండవు. సో ఇప్పటికీ పేరెంట్స్ ఈ పదకొండు వందల మంది స్ట్రెంగ్త్ తీసుకోవడానికి కారణం పేరెంట్స్. నేను పేరెంట్ మీటింగ్లో ఒకటే చెప్తాను, బాగుంటే బాగుందని చెప్పండి, బాగలేకపోతే చెప్పాల్సిన అవసరం లేదు, మీ పిల్లలు కూడా తీసుకెళ్ళాలి. సో ప్రతిరోజు పోరాటమే ఉంటుంది మాకు. టీచర్స్ స్టాఫ్ మీటింగ్లో ఎవ్రీడే నేను చెప్పేది అదే. మనం ఏదో జాబ్ చేస్తున్నాం, రిలాక్స్ అవుతున్నాం అని కాదు, ఇప్పుడున్న జనరేషన్లోకి మనం వెళ్ళాలి, వాళ్ళకి ఏం కావాలో మనం ఇవ్వాలి, ఇది చాలా అవసరం. పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా మేము కొన్ని కంప్లైంట్స్ ఏమైనా చెప్పమని చెప్తాము. కొన్ని కొన్ని ఆ టైంలో చెప్పలేకపోయినా సరే నేను మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటాను, ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటాను. మీరు ఎప్పుడైనా వచ్చి పర్సనల్గా, సార్ ఇక్కడ అంతా బాగుంది, ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఇది మీరు కరెక్ట్ చేసుకోండి అంటే, ఇది మన ఒక ఫ్యామిలీగా మేము అనుకుంటున్నా తప్పితే, ఫ్యామిలీలో ఒక పని చేస్తున్నప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ ఖచ్చితంగా ఉంటాయి. అసలు మిస్టేక్స్ లేకపోతే మనం ఏం పని చేయలేదని అర్థం. ఒక పని చేస్తున్నామంటే కొన్ని కరెక్షన్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా you are welcome, హ్యాపీగా వచ్చి ఏనా సార్ వాష్రూమ్స్ ఇలా ఉన్నాయి చేయండి, మ్యాక్సిమం ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఒక పదకొండు వందల మంది పిల్లలు ఉన్నప్పుడు ఒక్కొక్కరు త్రీ టూ త్రీ టైమ్స్ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు, ఒక మూడు వేల మంది స్టూడెంట్స్ వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు ఆయమ్మలు చేయటము చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి. కానీ ఇమీడియట్గా మేము అది కరెక్ట్ చేస్తున్నాం. ఇంకా ఏదైనా క్లాస్ రూమ్స్ హైజీనిక్గా ఏమైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా మా నోటీసులు తీసుకురండి. పిల్లలు లేకపోతే ఇక్కడ మాకు పనే లేదు, పిల్లలు లేకపోతే ఈరోజు ఈ గ్యాదరింగే లేదు. సమ్మర్ హాలిడేస్లో మనకేం పని, దసరా హాలిడేస్లో మనకేం పని? పిల్లలు ఉంటే పేరెంట్స్ ఉంటారు, పేరెంట్స్ ఉంటే టీచర్స్, మీరు ఫీజు కడితే టీచర్స్ జీతాలు వస్తాయి, దీనికి రెంట్ కడతాము, ఇది ప్రాసెస్. కాబట్టి ఎప్పుడు కూడా టీచర్లు కూడా మేము స్టూడెంట్ని విసుక్కోవడం కానీ వాళ్ళని అసహించుకోవడం కానీ జరిగితే వెంటనే బయటకు వెళ్తారు. అది నాకైనా మీకైనా సేమ్ రూల్ అంతే. వాళ్ళు మనం కరెక్ట్గా చూసుకున్నప్పుడు మాత్రమే మనకి ఇక్కడ పని ఉంటుంది, లేకపోతే మనకి పనే లేదు ఇక్కడ.
సో దయచేసి సార్ వేరే ఫంక్షన్కి వెళ్ళాల్సింది. ఇంకో మన school Vishwasai English medium school children park దగ్గర లాస్ట్ వీక్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు దాదాపు వన్ ఫిఫ్టీ స్ట్రెంగ్త్ ఉంది అక్కడ. సార్ అక్కడ మళ్ళీ లాంచింగ్ ప్రోగ్రామ్ ఉంది. సో నేను ఒకసారి కంక్లూడ్ చేసేటప్పుడు పేరెంట్స్ దయచేసి ఏదైనా కరెక్షన్స్ ఉంటే మీరు దాన్ని బేర్ చేయాల్సిన అవసరమే లేదు. మనకి ఎందుకంటే వాళ్ళకి చెప్పడం, నెక్స్ట్ ఇయర్ మన బాబుని తీసుకెళ్తే సరిపోతుంది, అలా చేయాల్సిన అవసరమే లేదు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు ఒక టీచర్ మీద చెప్పిన టీచర్ ఇమీడియట్గా వాళ్ళని తీసేయడం ఇంకోటి అలాంటిది ఏమి ఉండదు. ఇలా చేసుకోండి మరి కరెక్షన్ చెప్తాం. లేదు ఒక ప్రిన్సిపల్గా నాదేమైనా కరెక్షన్ ఉంటే నేను కరెక్షన్ చేసుకుంటాను. బయట సెక్యూరిటీతో ప్రాబ్లం ఉంది చెప్పండి, ఆయమ్మలతో ప్రాబ్లం ఉంది చెప్పండి, వాళ్ళు కూడా మనం మంచిగా చెప్తాం. ఓ మూడు సార్లు చెప్తాం, నాలుగు సార్లు చెప్తాం, లేదంటే ఫోన్ పెట్టుకుంటాం. ప్రైవేట్ ఆర్గనైజేషన్ అది కామన్ అది. సో మనం the best ఇవ్వాలి.
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పారండి. నేను అది గుర్తుపెట్టుకొని నా బాబుని ఉమేష్ని ఇక్కడ ప్లే క్లాస్లో జాయిన్ చేశాను. ఇక్కడ సార్ కానీ, ప్రిన్సిపాల్ సార్ కానీ, మేడమ్స్ కానీ, ఇక్కడ ఆయమ్మ ఆంటీ వాళ్ళు కానీ, వాచ్మెన్స్ అందరూ చాలా గుడ్ అండి. అసలు ఇక్కడ నా బాబుని వదిలేను కానీ వన్ డే కూడా వచ్చి నేను చూడలేదు. అంత హ్యాపీ అవుతాను. మేడమ్స్ ఎలా ఉండాలి, ఆయమ్మ ఆంటీతో ఎలా ఉండాలి, అంకుల్ వాళ్ళతో ఎలా ఉండాలి అన్నీ ప్రతిరోజు బాబుకి చెప్తాను. చాలా హ్యాపీ అండి. అలాగే ఇక్కడ ఉండే పేరెంట్స్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ, చిల్డ్రన్స్ అందరూ హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. నమస్తే.
పేరెంట్స్కి, ప్రిన్సిపాల్ గారికి, డీన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నపిల్లలకు నా శుభాశీస్సులు. యోగా చూసినందుకు చాలా సంతోషము. మా మనవలు మనవలు నలుగురు చదువుతున్నారు ఇక్కడ. మేము పిల్లలు చదువు ఉదయగిరి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇక్కడ డాక్టర్ ఎస్ఆర్కే మంచిది అన్నారు. నలుగురిని ఇక్కడే జాయిన్ చేశాము లాస్ట్ ఇయర్ నుంచి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ దగ్గర నుంచి శివాసారు కానీ ఈ రఘురామ సార్ మాట్లాడి నాకు చాలా సంతోషంగా ఉంది. అంతా బాగుంది, స్టడీ కూడా బాగుంది. ఒక చిట్టి చిన్ని సలహా ఏమంటే, ఈ చిన్న చిన్న పిల్లల్ని ఫస్ట్ చదువుతో ముందు ఫస్ట్ వాళ్ళ అలవాట్లు, వాళ్ళ అభిరుచులు అవి చక్కగా ఉండాలి అని నా చిన్న సలహా ఇస్తున్నాను. మీరు అన్యతగా భావించుకోవద్దు. ఫస్ట్ వాళ్ళ శుచి శుభ్రత, మా తరగతి గదిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక ఇతరుల చిన్న చిన్న పిల్లలకి ఒక పెన్సిల్ లేకుంటే వాళ్ళకి ఇవ్వాలి అని ఆ హెల్పింగ్ నేచర్ కూడా చిన్న పిల్లలు యూకేజీ, ఎల్కేజీ టీచర్స్ వాళ్ళకి నేర్పితే మనం చెప్పే మాటల కన్నా టీచర్స్ చెప్పే మాటలు వాళ్ళ మైండ్లో గుర్తుగా పడిపోతాయి. ఈ చిన్ని సలహా నేను చెప్తున్నాను. వాళ్ళని ఇప్పటి నుంచే ఈ అలవాటు చేయండి, బాగుంటుందని. ఇంతటితో నా ఉపన్యాసం. చాలా కృతజ్ఞతలు.
Grandparents are blessing to us from God. Grandparents always teach us good habits, good manners. Thank you everyone. A I thank you for teacher, cooking and showing good way.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆరవ తేదీ మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ SRK పాఠశాల నందు గ్రాండ్ పేరెంట్స్ డేని నిర్వహించడం జరిగింది. చాలామంది తాతయ్యలు, అమ్మమ్మలు వాళ్ళ మనవాళ్ళు, మనవరాళ్ళతో చక్కగా కొంత సమయాన్ని గడిపి వాళ్ళకి కొన్ని గేమ్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ గేమ్స్లో కూడా గ్రాండ్ పేరెంట్స్ ఎంతో ఉత్సాహంగా పాల్గొని చాలా చక్కగా మంచి బహుమతులను కూడా అందుకోవడం జరిగింది. సో విశ్వసాయి డాక్టర్ SRK పాఠశాల నందు మొదటి నుంచి కూడా చదువుతో పాటుగా ఎప్పటికప్పుడు విద్యార్థులకి యాక్టివిటీస్ తోటి, అదేవిధంగా పేరెంట్స్తో అనుబంధాన్ని కంటిన్యూ చేస్తూ వాళ్ళకి కొన్ని యాక్టివిటీస్ని కండక్ట్ చేస్తూ అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా డైరెక్టర్స్ కృష్ణమోహన్ గారు, శివసంకేత్ గారి యొక్క సహాయ సహకారాలతోటి ఒక ప్రిన్సిపల్గా నేను ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అదేవిధంగా పీఈటీ మాస్టరు, తల్లిదండ్రులు వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేసుకున్నాం. అదేవిధంగా చిల్డ్రన్ పార్క్ దగ్గర ఉన్నటువంటి విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు కూడా ఇలాగే గ్రాండ్ పేరెంట్స్ డేని కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా పెద్ద ఎత్తున తల్లిదండ్రులు, అదేవిధంగా గ్రాండ్ పేరెంట్స్ కూడా హాజరయ్యి అనేక రకాలైనటువంటి గేమ్స్లో పాల్గొని చక్కగా విజయవంతానికి కారకులయ్యారు. సో అందరికీ కూడా, తల్లిదండ్రులకి మరొకసారి గ్రాండ్ పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you all.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌసండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు Seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయమునందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.